హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot two. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ నీళ్ళు చేస్తారా లేదా? ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటున్నాను. Okay, thank you so much all of you. ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటుంది ఉషా. అండ్ నిన్న నేను కొంచెం వర్క్ ఉండే నాకు, చెప్పానుగా మోనిటైజేషన్స్ అయింది. ఇంకా తొందరలోనే పిన్ వస్తుంది కాబట్టి, అదే అడ్రస్కి వస్తుంది కాబట్టి కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. నేను దాని ప్రాసెస్ మీద వాటి నేను లైవ్కి రాలేకపోయాను. ఆల్మోస్ట్ చాలామంది ఎదురు చూస్తారు, నాకు మెసేజెస్ చేశారు, కాల్స్ చేశారు. అయినా కానీ నేను నిన్న కొంచెం ఏమంటారు స్ట్రెస్ ఎక్కువైపోయింది అన్నట్టు. తిర నాకు ఎక్కువగా బయటకు తిరగడం నచ్చదు. లేక లేక బయటికి వెళ్ళేసరికి ఆ పని పూర్తి చేసేదాకా మనసున పట్టదు. మళ్ళీ పిల్లలు కూడా హాస్టల్కి వెళ్తారు కాబట్టి ఇంకా ఆ పని కూడా పడుతుంది మీదనే కాబట్టి మళ్ళీ నేను దింపి రావాలి. వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళరు, నేనే వెళ్ళాలి, నేనే తీసుకురావాలి. ఆ వర్క్ కూడా ఉంది. అందుకే ఈ టూ త్రీ డేస్ ఖచ్చితంగా కొంచెం బిజీగానే ఉంటాను నేను ఇక. ఓకేనా? అంటే రీడింగ్స్ నేను చెప్పనా అని కాదు, కానీ ఎందుకు చెప్పను, బుక్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను. ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వద్దు. నాకు కొంచెం వర్క్ వల్ల మీది హోల్డ్లో పెట్టాను, అంతేగాని ఏం లేదు. ఈరోజు మొత్తం క్లియర్ చేసేస్తాను, సరేనా? సరే, ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, కానీ పూరా మీ రీడింగ్ అనుకోని బాధపడొద్దు. ఓకే, అండ్ ఇంకోటి చెప్తున్నాను, చాలా మటుకు ఏం చెప్తున్నారు, మా పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ వైఫ్తో హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ హస్బెండ్తో హ్యాపీగా ఉన్నారు. అంటే ఒక్క చిన్న లాజిక్ చెప్తున్నాను వినండి అబ్బా. ఇప్పుడు మీ పర్సన్, మీరు ఇష్టపడ్డ పర్సన్ అయితే ఓకే, వాళ్ళ వైఫ్తో హ్యాపీగా ఉన్నారంటే అక్కడ ఉంది ఫ్యామిలీ కదా, అర్థమైందా? అక్కడ ఎంత చెడుగా ఉన్నా మంచిగా ఉండాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే పది మందిలో ఇజ్జత్ అనేది పోవద్దు. పది మందిలో పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళతో ఉండాలి ఖచ్చితంగా, న్యాచురల్. పెళ్ళైన వాడిని పెళ్ళైన దాన్ని ఇష్టపడడం మన తప్పు, అర్థమైందా? అంతేగాని అలాంటి వాళ్ళని ఇష్టపడి వాళ్ళు వాళ్ళతో హ్యాపీగా ఉన్నారంటే మరి మన కోసం వాళ్ళు వాళ్ళని వదిలేసుకొని రాలేరు కదా. అయితే నీ నిజాయితీ ప్రేమ అయితే వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకో. నీ నిజమైన ప్రేమ అయితే డివైన్ నీ దగ్గరికి పంపిస్తారు. కానీ స్వార్థపూరితంగా ఆలోచించి వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను చూసి తట్టుకోలేకపోతున్నానంటే నీ స్వార్థమైపోద్ది, అర్థమైందా? గదొకటి దిమాగ్లో పెట్టుకోండి అబ్బా, ఇంత మించి నేనేం చెప్పలేను. అండ్ మన ఇలా కంటెంట్ వచ్చేసి ఏంటంటే, కంటెంట్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేంటనేది తెలుసుకోండి. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, జనరల్ జనరల్గానే ఉంటుంది. పూరా మీ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అర్థమైందా? అండ్ మనీ అనేది ఖర్చు అవుతాయి, ఖర్చు కావని నేను చెప్పట్లేదు. ఆఫర్ నిన్నతో ఎండ్ అయిపోయింది. మోనిటైజేషన్ అయిన సందర్భంగా నిన్న ఇచ్చాను, బుక్ చేసుకున్న వాళ్ళకి చెప్పేస్తున్నాను. ఓకేనా? Thank you so much. Afternoon వన్కి లైవ్ ఉంటుంది, లైవ్కి రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఓకేనా? అండ్ మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, ఈ వీడియో మీరు అస్సలు మిస్ అవ్వద్దు. కొత్త విషయాలు తెలుస్తాయంట. మరి ఏంటో వీడియో పూర్తి పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అర్థమైందా? వీడియో మిస్ అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏంటి వీళ్ళకి తెలియబోతున్న కొత్త విషయాలు, కొత్త విశేషాలు ఏమిటో మనకు కూడా తెలియాలి. ఓకేనా? చూద్దాం. Let start the reading. General reading, just general reading మాత్రమే. Ten of pentacle, wow, super. First first positive card వచ్చింది. Wow, ten of swords negative card. Page of swords, super. Eight of cups, nice. Ace of wands, seven of swords, Ace of swords, the sun, three of cups, nine of cups. Bottom of the deck వచ్చేసి two of swords, ace, the magician, okay, and death, వామ్మో, tower, cups, queen of cups. చూసారా, ఇక్కడే అర్థమవుతుంది. టవర్ డెత్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మీ పర్సన్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో జర్రంత దిమాగ్లో పెట్టుకోండి. అర్థమైందా? వాళ్ళు చెప్పుకోలేని పొజిషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది రాంగ్. అర్థమైందా? మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది చాలా పెద్ద రాంగ్. అదొకటి దిమాగ్లో పెట్టుకోండి. ఓకే, మనం ఎప్పుడు ఎప్పుడైనా సరే ఒకటి మంచి ఆలోచించాలి తప్ప చెడు అనేది ఆలోచించొద్దు. అక్కడ టవర్ డెత్ వచ్చిందంటే ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, మళ్ళీ మీది అనుకోవద్దు. మీరు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో general reading, general thirty or forty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేకపోతే లీడ్ వదిలేయండి, అంతేగాని మీదే అనుకోవద్దు. ఓకేనా? టవర్ డెత్ వచ్చిందంటే అక్కడ ఆల్మోస్ట్ ఆ బంధం అనేది విడిపోయే స్థాయికి వచ్చింది. అండ్ అక్కడ ఎండ్ చేసుకొని ఇక్కడ రీబర్త్ అవ్వాలనుకుంటున్నారు ఎవరైతే హానెస్ట్గా ఉన్నారో వాళ్ళకి.
టెన్ ఆఫ్ పెంటికల్స్కి ఏమొచ్చిందంటే, మీరు ఏదైతే ఆలోచించే విధానం ఉందో అది రాంగ్. మీరు ఆలోచించేది కరెక్ట్ వేలో ఆలోచించండి. మీకంటూ ఒక మంచి రోజు అనేది రాబోతుంది. మనీ పరంగానే కావచ్చు, ఫ్యామిలీ పరంగానే కావచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగానే కావచ్చు, లవర్స్ పరంగానే కావచ్చు, సో అండ్ సో ఏదైనా సరే మీకంటూ ఒక మంచి టైం రాబోతుంది. ఓకేనా? మీరు ఏదైతే నెగిటివ్గా థింక్ చేస్తున్నారో ఫస్ట్ అది బంద్ చేయండి. ఆ థింకింగ్ బంద్ చేయండి. ఓకేనా? Okay, balance. Ten of swords. చాలా బాధలో ఉన్నారు, చాలా ఓపిక పడుతున్నారు. మీరే కావచ్చు, మీ పర్సన్సే కావచ్చు, చాలా ఓపిక పడుతున్నారు. ఏ రకంగా అంటే చెప్పుకోలేని విధమైన సిచ్యువేషన్లో ఉన్నారు. బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని అండ్ దాన్ని చాలా బాధాకరంగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఏం చెప్పుకోవాలో అర్థమై అవ్వట్లేదు. అది బ్యాలెన్స్ చేస్తున్నారంట వాళ్ళు. ఓకేనా? మీరైనా మీ పర్సన్స్ అయినా కొంతమంది అయితే ఇదే లైఫ్ ఏం కాదు అని చెప్పి అనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు. అర్థమైందా? And page of swords. Page of swords ఏంటంటే, అంటే మీరు కొంతమందికి అడిక్ట్ అయిపోయారు. అడిక్ట్ బిహేవియర్, మీ పర్సన్స్ కూడా అడిక్ట్ అయిపోయారు. వాళ్ళను స్పై చేస్తున్నారు. ఆన్లైన్ స్పై కావచ్చు, ఒకే ఏరియాలో ఉంటే ఒకే ఏరియాలో ఉండి మాట్లాడుకోకుండా మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, కాలేజ్ ఒకటైనా విలేజ్ ఒకటైనా, ఒకవేళ లాంగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మీకు ఆన్లైన్ ఉంటే స్పై చేయడం అనేది, మీరు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మీరు తెలుసుకుంటున్నారు, మీ పర్సన్స్ తెలుసుకుంటున్నారు. అర్థమైందా? మీరు అడిక్ట్ అయిపోయారు, అది మీ తప్పు కాదులేండి. ఫస్ట్ అడిక్షన్ నుంచి బయటపడండి. అర్థమైందా? And stay positive thinking and faith will bring romantic into your life. Okay, eight of cups. మిమ్మల్ని కాదనుకొని ఎవరైతే వెళ్ళిపోయారో మళ్ళీ సేమ్ మీ లైఫ్లోకి అలాగే తిరిగి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే పాజిటివ్గా ఆలోచించండి. మీరు నెగిటివ్ వేలో థింక్ చేస్తున్నారు. అవుతుందిలే, చూద్దాంలే, జరుగుతుందేమోలే, జరిగినప్పటికీ ఆలోచనలే, ఇలా ఎవరైతే ఆలోచిస్తున్నారో జరగసంటి ఆలోచన నుంచి బయటికి రండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని మోసం చేసే వాళ్ళంటే అలాంటి లైఫ్లో నుంచి మీరు దూరం అయిపోండి. నిజాయితీ ప్రేమ ఎక్కడైతే ఉందో అక్కడికి వాళ్ళ పర్సన్స్ తిరిగి రావాలనుకుంటున్నారు. ఎలా ఏ రకంగా మీరు వద్దనుకున్నారో ఆ రకంగా తిరిగి రావాలనుకుంటున్నారు. Ace of wands, unconditional love, super.
మీ ప్రేమనైతే ఎవరైతే కాదనుకున్నారో, మీ ప్రేమను ఎవరైతే దూరం చేసుకున్నారో వాళ్ళకి మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది. బట్ చెప్పలేకపోతున్నారు. సిచ్యువేషన్స్, టైం సరిగ్గా లేకపోవడం. అర్థమైందా? ఆ టైం సరిగ్గా లేక మీకేం చెప్పలేక వాళ్ళు బాధపడుతున్నారు. కానీ చాలా ప్రేమ ఉంది. ఓకేనా? ఇది మీదా కాదా తెలియాలంటే అక్కడ ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేసి రీడింగ్ అనేది తీసుకోండి. కానీ అనవసరంగా బాధపడితే మనం ఏం చేయలేం. సెవెన్ ఆఫ్ స్వాట్స్కి ఏంటంటే కొన్ని విషయాలు మీరు వదిలేయాలి. అర్థమైందా? అంటే మోయలేని భారాన్ని మోస్తున్నారు. మీరు మోయాల్సిన దానికంటే ఎక్కువనే మోస్తున్నారు భారాన్ని. అడ్డమైన ఆలోచనలన్నీ బుర్రలో తెచ్చుకొని గెలిగించుకొని బాధపడడం కంటే కొన్ని విషయాలు వదిలిపాడదొబ్బండి. ఫస్ట్ మీ లైఫ్ ఏంటి, మీరు చేయాల్సిన పని ఏంటి, దాని గురించి ఆలోచించండి. అర్థమైందా? ఎంత అస్తమాను పోయిన వాళ్ళ గురించి, వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ గురించే కాకుండా ఫస్ట్ సెల్ఫ్ లవ్, మన మనల్ని మనం ఇష్టపడుతూ మన మనకేంటి, మనకు ఒక విలువ అనేది ఉంది కదా. ఇప్పుడు పది మందిలో బతుకుతున్నప్పుడు మనకంటూ ఒక విలువ ఉన్నది. ఆ విలువను కూడా పోగొట్టుకుంటే ఇక లైఫ్ దేనికి పనికి రాకుండా పోతుంది. అర్థమైందా? రావాల్సిన వారు వచ్చే రావాల్సిన టైంలో వస్తారు. ఆవేశపడద్దు, ఆలోచన ముందు పెట్టండి. అర్థమైందా? ఆలోచనతోటి ఏదైనా ముందుకు సాగుతారు. రీకనెక్షన్, ఎస్, బ్రేకప్ అంటే ఎవరు ఏస్ ఆఫ్ స్వాట్ స్వాట్స్ ఏంటంటే ఎవరైతే తప్పు చేశారో, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళ నిజస్వరూపం బయటకు వస్తుంది. మీ పర్సన్ మళ్ళీ మీతో రీకనెక్షన్ కావాలనుకుంటున్నారు. చాలామంది లైఫ్లో జరుగుతుంది, జరుగుతుంది. అర్థమైందా? మ్యాక్సిమం జరగబోతుంది. నమ్మిన వాళ్ళు నమ్మచ్చు, నమ్మని వాళ్ళు లివిట్ వదిలిపడదండి. అంతేగాని టారో అనేది ఏదో నామకే వాస్ చెప్పేది కాదు. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. అండ్ the sun, మీరు ఓపెన్ మైండ్తో ఉండండి. ఏది కూడా క్రియేట్ చేసి ఉండొద్దు. రియాలిటీలో బతకండి, రియాలిటీగా ఉండండి. అప్పుడే మీ లైఫ్లోకి ఒక వెలుగు అనేది రాబోతుంది. అర్థమైందా? The sun అంటేనే వెలుగు. అలాంటి వెలుగు చూడబోతున్నారు. కష్టాలు ఎవరైతే పడ్డారో వాళ్ళకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. ఓకే, ఆ మంచి రోజుల కోసం కొంచెం వెయిట్ చేయండి. ఏం పర్వాలేదు, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఓకేనా? Three of cups, separation. Three of cups అంటేనే the third party వాళ్ళు ఎవరైతే ఉన్నారో enjoyment, luxury life, celebrations, friendship ఇట్లాంటి వాళ్ళకి విలువిస్తారు. మనీ ఇలాంటి వాళ్ళకి విలువిస్తారు. సపరేషన్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు, మాట విధానం అన్నీ అర్థమైపోయి వాళ్ళు చాలా చింతపడుతున్నారు, బెంగపడుతున్నారు, బాధపడుతున్నారు మీకోసం.
ఏం చేయాలో వాళ్ళకి అర్థమవుతలేదు మ్యాక్సిమం. ఓకేనా? మ్యాక్సిమం అలాంటి వాళ్ళు కూడా వీడియో చూస్తున్నట్టున్నారు, నేను వాళ్ళకే చెప్తున్నాను. మ్యాక్సిమం సపరేషన్లో ఉన్న వాళ్ళు జరంత ధైర్యం తెచ్చుకోండి. ధైర్య సాహసే లక్ష్మి అని ఊరికే అనలేరు. ఏదైనా సరే మీరు చేసే విధానం, చెప్పే విధానం ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది తప్ప ఇదిగా కాదు. మీరు ఎవరి కోసమో బతకట్లేదు, వాళ్ళేం లైఫ్ లాంగ్ మీకు తోడు ఉండరు. ఓకేనా? Even though wife and husband అయినా సరే మ్యాక్సిమం విడిపోయే స్థాయికే వస్తున్నారు ఈరోజు. ఇది కలికాలం, అంటే పూ పూర్వకాలం కాదు, ఇది కలికాలం. పూర్వకాలంలో అంటే మన తాతల ముత్తాతల కాలంలో వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఎన్ని గొడవలు వచ్చినా కానీ నథింగ్, పుట్టింటికి వెళ్ళే వాళ్ళు కాదు. తెలుసా మీకు ఆ విషయం? భర్ భర్తనే దైవం, అన్ని రకాలుగా వాళ్ళే అనుకొని ఎన్నో బాధ్యతలు బరువులు ఎన్నో మోసి కష్టపడి మనకు ఎన్నో ఇచ్చారు. వాళ్ళ దగ్గర మనము కొన్ని విషయాలు చాలా తెలుసుకోవాలి. కొంతమంది పెద్ద మనుషులు చెప్తే వాళ్ళేంది మాకు చెప్పేది చాదస్తం అనుకుంటారు. నో వే, చాదస్తం కాదు. వాళ్ళు అనుభవించిన బాధ, వాళ్ళు అనుభవించిన కష్టాలు, వాళ్ళ అనుభవాలు మనకు స్ఫూర్తినిస్తాయి, మనల్ని మన మనుషుల్లాగా తీర్చిదిద్దుతాయి. ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి. And nine of cups, open yourself to others. Maximum మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. ఏదైనా సరే ఓపెన్ హార్ట్తో, ఓపెన్ మైండ్తో ఉండండి. చెప్పాల్సింది సూటిగా, సుత్తి లేకుండా చెప్పండి. అర్థమైందా? మీరు అలాంటి వాళ్ళే కాబట్టి మీ పర్సన్స్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా అంటే చాలా ప్రేమ చేస్తున్నారు. ఓకేనా? అలాంటి వాళ్ళను మీ లైఫ్లో వదులుకోకండి. వీడియో ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇది ఏదైనా మీ మంచి కోసమే. ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరు కనిపిస్తున్నారంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళండి. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ ఫైనల్గా మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఎందుకంటే రాశుల పరంగా కూడా చెప్పండి మేడం అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ రాశులు వచ్చాయి. ఎక్కువగా ఫస్ట్ ఏ రాశి అయితే చెప్పానో ఆ రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సెకండ్ ప్లేస్లో ఇంకో రాశి వాళ్ళు ఉన్నారు. థర్డ్ అండ్ ఫోర్త్ వేరే రాశి వాళ్ళు ఉన్నారు. అది మాత్రం బాగా యాదకుంచుకోండి. ఓకేనా? సరే చూద్దాం మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి. హర హర మహాదేవ్, Radhakrishna Radhakrishna, Radhe Radhe. Four four super, zero three four three జీరో. సరే, ఎవరేదైతే కోరుకున్నారో నంబర్ పెట్టండి. ఫోర్ త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. మన బొమ్మ బొరుసు గేమ్ ఆడదాం. బొమ్మనా బొరుస కామెంట్లో తెలియజేయాలా, మర్చిపోవద్దు. బొమ్మనా బొరుస మీరు ఏదనుకుంటే గదే చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఓకేనా? బొమ్మ పడింది. ఓకే, మీరు ఏదైతే అనుకున్నారో అదే కామెంట్లో పెట్టండి. అండ్ లైట్ రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి కరెక్ట్గా. అసలు ఉందా లేదా? రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉంది? ఓకే, మీ గెస్సింగే నాకు ఆన్ నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకే, రైట్లో ఉంది. ఓకేనా? మర్చిపోకండి, కామెంట్లో పెట్టండి. మీ పేరు ఊరు కూడా రాయండి. స్లిప్స్ రాస్తాను నేను, కొంచెం వర్క్లో ఉండడం వల్ల స్లిప్స్ రాయలేకపోతున్నాను. మీ పేరు ఊరు రాయడం మర్చిపోవద్దు. ఓకే, సరే, మీ మనసులో ఏదైతే కోరిక కోరుకున్నారో గట్టిగా కోరుకోండి. నెరవేరుతుందా లేదా చూద్దాం. డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి ఏదైతే అనుకుంటున్నారు మా వ్యూయర్స్. నో అండి, అది ఇప్పుడే జరగదంట. నో అనే వచ్చింది. ఓకేనా? నో నో అనే వచ్చింది. ఇప్పుడే మీరు అనుకున్నది జరగదు. డివైన్ చెప్పారు, ఏదైతే వచ్చిందో అదే చెప్పాను. అనవసరంగా తప్పుగా మాత్రం అర్థం చేసుకోవద్దు. ఓకేనా? మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా, బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఏదైనా మీ మంచి గురించి చెప్తుంది ఉషా, కానీ చెడిపోవాలని అసలే చెప్పదు. ఓకేనా? పరాయి వాళ్ళు కొట్టే చెంపదెబ్బ అయినా మర్చిపోగలం, కానీ మన అనుకునే వాళ్ళు మనసు మీద కొట్టే దెబ్బని మాత్రం మనం ఉన్నంతకాలం మర్చిపోలేం. ఎదురు దెబ్బ తలిగినప్పుడు ఆవేశపడకు, కాస్త ఆలోచించు. జీవితం నీకేదో నేర్పించబోతుందని యాదికుంచుకో. ఓకేనా? ఏది జరిగినా మన మంచికే. నువ్వు నమ్మిన వాళ్ళు మోసం చేశారని కుమిలిపోకు, గుడ్డిగా నమ్మామని సరిపెట్టుకో. కానీ ఆ పరమేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఓకే, లెక్క సరిచేయకుండా వదిలిపెట్టాడు. సమజైందా? మన ఎమోషన్స్ తెలివి కూడా నటిస్తూ ఉంటారు. అంటే మన ఎమోషన్స్ తెలిసి కూడా కొంతమంది నటిస్తూ ఉంటారు. చూడు, అవతలి వాళ్ళు మన పక్కన ఉన్న వాళ్ళు కూడా అలాంటోళ్ళు కూడా ఉంటారు. పాము కంటే ప్రమాదకరం. పాము అయితే డైరెక్ట్గా వచ్చి టక్కుమని కాటేసి వెళ్ళిపోతుంది. కానీ ఈ మనుషులు ఏం చేస్తున్నారంటే, మనం ఏ ఏడుస్తున్న బాధ అన్నీ తెలిసి, అంటే మనం పడుతున్న బాధ అన్నీ తెలిసి కూడా మనల్ని మెలిపెడతారు, ఎమోషన్స్తో ఆడుకుంటారు. జర పైలంగా ఉండి గసుంటోళ్ళతోటి, ఓకేనా? చాలామంది లైఫ్లో నిన్ను పొందే అర్హత వాళ్ళకి ఉండదు, వాళ్ళకి అంత సీన్ కూడా ఉండదు. ఏదో ఒక రో ఏదో ఒక రోజు ఏదో ఒక రకంగా నిన్ను తక్కువ చేసి చూపించి నిన్ను రిజెక్ట్ చేస్తారు. సో అలాంటి రిజెక్షన్ని మనసుకు తీసుకోకండి. ఏదో ఒక రోజు మీ విలువ తెలుసుకుంటారు, కానీ దూరం అయిపోతారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకొని లాభం ఏం ఉండదు. ఏదైనా సరే మన నుంచి దూరం కాకముందే జాగ్రత్త పడాలి. అర్థమైందా? మంచి ఆలోచించండి, మంచి వేలునే ఆలోచించండి. ఏది జరిగినా అంతా మన మంచికి అని మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you so much. ఈరోజు రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయిందో నాకు తెలియదు, కానీ మీ పేరు మీ ఊరు రాయడం మర్చిపోకండి. నేను అడిగిన వాటికి కామెంట్స్లో తెలియజేయండి. రీడింగ్ మీకు ఎలా అనిపించిందో గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, ఓకేనా? అండ్ హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో రాయండి, ఓకేనా? అండ్ సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేసి బుకింగ్ చేసుకోండి. రీడింగ్ అనే ఆఫర్ అనేది లేదు, కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? Thank you so much. ఉంటాను, మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Thank you. అప్పటి వరకు వెయిట్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తలేవు అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి, ఓకేనా? Thank you so much. Bye of bye all of you. Thank you so much. Love you. Bye. Thank you.